కార్తీక పురాణం 11వ రోజు కథ ఏకాదశాధ్యాయము. వశిష్ఠుడు జనక మహారాజుకు కార్తీక మాసంలో పురాణం వినడం, దీపారాధన చేయడం వలన కలిగే గొప్ప ఫలాన్ని గురించి మందరుడు మరియు సుశీల కథ ద్వారా వివరిస్తాడు. మందరుడు మరియు సుశీల కథ. మందరుని దురాచారం. పూర్వము కళింగదేశములో మందరుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు వేదోక్తమైన స్నాన సంధ్యా వందనాలు వంటి ఆచారాలను పాటించకుంటూ ఇతరుల ఇళ్లలో వంటలు చేసుకుంటాడు. దుర్మార్గులతో సాంగత్యం చేసి దురాచారపరుడిగా జీవించేవాడు. సుశీల సదాచారం. మందరునికి సుశీల అనే పరమసాధ్వి అయిన భార్య ఉండేది. భర్త దుర్మార్గుడైనా ఆమె అతని పట్ల ద్వేషం లేకుండా గౌరవంగా ఉండేది. భర్త మరణించిన తరువాత సుశీల నిత్యం హరినామ స్మరణ చేసుకుంటూ సదాచారాలు పాటిస్తూ కాలం గడిపేది.
సుశీలకు ముని బోధన. ఒకసారి సుశీల ఇంటికి ఒక ఋషిపుంగవుడు వచ్చాడు. ఆమె ఆయనకు అతిథి మర్యాదలు చేసి తనకు మోక్షమార్గాన్ని ప్రసాదించమని వేడుకుంది. ఆమె వినయానికి సంతోషించిన ఋషి, అమ్మా, ఈరోజు karthika pournami, ఈ పవిత్రమైన రోజును వృథా చేసుకోవద్దు. పురాణం శ్రవణం చేయు, దీపారాధన చేయు. కార్తీక మాసంలో పురాణం విన్నవారికి, దీపం వెలిగించిన వారికి గొప్ప ఫలం లభిస్తుంది అని బోధించాడు. ఆ మాట విని సుశీల పౌర్ణమి రోజు రాత్రి ఆలయానికి వెళ్ళి కార్తీక పురాణం విన్నది మరియు దీపారాధన చేసిన. ఆ రోజు నుండి ఆమె విష్ణు చింతనతో కాలం గడిపి కొంతకాలానికి మరణించింది. విష్ణుదూతల అనుగ్రహం. సుశీల పుణ్యాత్మరాలు కాబట్టి ఆమెను విష్ణుదూతల విమానమెక్కించి వైకుంఠానికి తీసుకువెళ్లారు. అయితే ఆమెకు దుర్మార్గుడైన భర్తతో సహవాసం చేసిన దోషం కొద్దిగా ఉండటం వల్ల మార్గమధ్యంలో ఆమెను యమలోకానికి తీసుకువెళ్లారు. నరకంలో భర్తను చూసి యమలోకంలో నరకబాధలు పడుతున్న తన భర్త మందరుడిని, అతనితో పాటు బాధపడుతున్న మరి ముగ్గురు పాపాత్ములను సుశీల చూసి విష్ణుదూతలను వేడుకుంది. విష్ణుదూతల ఉపదేశం. విష్ణుదూతల ఆ ముగ్గురు పాపాత్ముల పూర్వజన్మ చరిత్రలను సుశీలకు వివరిస్తారు. మంధరుడు బ్రాహ్మణుడై ఉండి సదాచారాలను విడిచిపెట్టినందున, మరొక బ్రాహ్మణుడు ధనాశతో తన మిత్రుడిని చంపినందున, ఒక కిరాటుడు వ్యాఘ్రంగా మారి అనేక హింసలు చేసినందున, మరొక ద్రావిడ దేశపు బ్రాహ్మణుడు ద్వాదశి రోజు తైలలేపనం, మద్యమాంసాలు సేవించినందున నరకబాధలు పడుతున్నారని వివరించారు. అప్పుడు సుశీల ఆ నలుగురిని ఉద్ధరించమని ప్రార్థించగా విష్ణుదూతలు, అమ్మా, నీవు కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున పెట్టిన వత్తి ఫలమును వ్యాఘ్రమునకు, ప్రమిద ఫలమును కిరాటునకు, పురాణం విన్న ఫలమును మొదటి బ్రాహ్మణునికి ధారపోసినట్లయితే వారికి మోక్షం లభిస్తుంది అని చెబుతారు.
మోక్షప్రాప్తి. సుశీల సంతోషించి విష్ణుదూతలు చెప్పిన విధంగా తన పుణ్యఫలాలను వారికి ధారపోస్తుంది. దాని ఫలితంగా ఆ నలుగురు పాపాత్ములు నరకబాధల నుండి విముక్తులై సుశీలతో పాటు విమానమెక్కి వైకుంఠానికి చేరుకుంటారు.
కథానీతి: జనక మహారాజా, కార్తీక మాసంలో దీపారాధన చేయడం వలన, పురాణం వినడం వలన ఎటువంటి గొప్ప ఫలం లభిస్తుందో విన్నావు కదా. కార్తీక ధర్మం పాపాత్ములకు కూడా మోక్షాన్ని ప్రసాదిస్తుంది. కార్తీక పురాణం 11వ రోజు అధ్యాయం సమాప్తం. ఓం నమః శివాయ్, ఓం నమః శివాయ్, ఓం నమః శివాయ్.